थोड़ा पीछे आ जाओ।
మాతా కీ! నరేంద్ర మోడీ నాయకత్వం! ఈరోజు షాద్నగరు మున్సిపాలిటీ బీజేపీ కార్యవర్గము మరి రిషికేశ్ అధ్యక్షతన చౌరస్తా నుండి మరి ఎక్స్ అయితే వై జంక్షన్ వరకు విపరీతమైన గుంతలతో జలమయమయ్యి మరి సముద్రాన్ని మరి తలపించేలా, ఒక వాగు తలపించేలా ఈ గుంతలు ఏర్పడి మరి నిత్యము సైకిల్ మోటార్లో ఉన్న పోయే వాళ్ళందరూ కూడా ఎంతో మంది దెబ్బలు తాకి పరిగి రోడ్లో ఎంతో మంది చనిపోయారు. మరి ఈ యొక్క నీళ్లు, ఈ గుంతలు స్థానిక ఎమ్మెల్యేకు, మున్సిపల్ చైర్మన్ కనబడతలేదా? మరి తక్షణమే ఇది మరి 30 కోట్లు, 40 కోట్లు పెట్టినామన్నారు, ఎక్కడ పోయింది? మరి తక్షణమే ఇది రోడ్డును కనీసం కంకరతోటి, సిమెంట్ కంకరతోటైనా పూడ్చి బాగు చేయాల్సిందిగా మేము వాళ్ళని డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి ఆర్అండ్బి వాళ్లకు కళ్ళు కనబడతలేవా? ఈరోజు ఎక్కడ చిన్న గుంత అయితే ఎంబడే రిపేర్ చేసే ఉండే గత ప్రభుత్వాలలో ఏ చిన్న గుంత పడ్డా అక్కడ వాళ్ళు కనీసం వచ్చి మరి కంకర సిమెంట్ వేసి పూడ్చేవాళ్ళు. మరి ఇంత గుంతమయమైనా ఈరోజు నది పోతుందా షాద్నగర్కి వెళ్ళి అని విధంగా గుంతలు ఏర్పాటయ్యి అన్ని కార్లకు, లారీలకు ఎంతో అసౌకర్యం కల్పించినటువంటి రోడ్లను తక్షణమే చేయకపోతే, ఈ రోజు ఏదో కొంత మనం ధర్నా చేస్తున్నాము, ఇది 8 రోజులల్లా మీరు పూర్తి చేయకపోతే పెద్ద నిరసన బీజేపీ పార్టీ తరఫున నిరసన వ్యక్తం చేసి, నిరసన చేసి మేము ఇందాక మీకు చేత కాకపోతే మేమే బిచ్చం ఎత్తుకొని లేదా కొంత తలా ఇంత వేసుకొని ఈ రోడ్డును కనీసం పోయే విధంగా, వాహనదారులు పోయే విధంగానన్నా ఈ రోడ్డు మంచిగా చేస్తామని మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేకు, మున్సిపాలిటీకి, ఆర్అండ్బి వాళ్లకు డిమాండ్ చేస్తా ఉన్నాము. మీకు సోయి ఉంటే ఈ తక్షణమే ఈ 2 రోజులల్లా ఈ పూర్తి చేసి ఈ రోడ్డును కనీసం పోయే విధంగా చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.